అమెరికా, కెనడా దేశాల్లోని ప్రవాస భారతీయులారా జర జాగ్రత్త. విదేశాల్లో భారత ఛానళ్లు, ఓటీటీ కంటెంట్ను తక్కువ ధరకు ఇస్తున్న ఐపీటీవీలను నమ్మి సబ్స్క్రిప్షన్ తీసుకుంటున్నారా? అయితే మీరు చిక్కులు కొని తెచ్చుకుంటున్నట్లే. ఒకవేళ ట్రంప్ లాంటి అధ్యక్షులకి ఈ విషయం చేరితే తట్టాబుట్టా సర్దుకుని ఇంటికి రావాల్సిన పరిస్థితి సైతం ఏర్పడవచ్చు. ఇండియాకు చెందిన ఎంటర్టైన్మెంట్, స్పోర్ట్స్ ఛానళ్లు, లైవ్ టీవీలతో పాటు అమెరికన్ ఛానళ్ల కంటెంట్ను తస్కరించి అక్రమంగా ఐపీటీవీలు నెలకొల్పి విక్రయిస్తున్న ముఠా డాన్ కోసం హర్యానా పోలీసులు గాలిస్తున్నారు. ఇటీవల భారత్లోని అతని కార్యాలయంలో చేసిన దాడుల్లో లభ్యమైన ల్యాప్టాప్లో యుఎస్, కెనడాకు చెందిన కస్టమర్ల వివరాలు, ఆర్థిక వివరాలు సైతం ఉన్నాయి.
సినిమా పైరసీ దీని గురించి కొత్తగా చెప్పనక్కర్లేదు. కోట్ల రూపాయల వ్యయం, వందలాది మంది కార్మికులు నెలల కొద్దీ కష్టంతో ఓ సినిమా రూపుదిద్దుకుంటుంది. దురదృష్టవశాత్తు కొందరి లాభాపేక్షతో విడుదలైన రోజే పైరసీగా మారి పలు వెబ్సైట్లలో ప్రత్యక్షమవుతుంది. అక్కడితో ఆగుతుందా అంటే అదీ లేదు. ఓటీటీలో రిలీజైన వెంటనే అదే చిత్రం హెచ్డీ ప్రింట్ సైతం వెబ్సైట్లలో దర్శనమిస్తుంది. సినిమాతో పాటు ఓటీటీ కంటెంట్, అధీకృత ఐపీటీవీ, బ్రాడ్బ్యాండ్ సర్వీసులు ఇస్తున్న కంటెంట్ను కొందరు నిందితులు తస్కరిస్తున్నారు. భారత్లో న్యాయ చిక్కులు వస్తాయని ప్రవాస భారతీయుల్ని లక్ష్యంగా చేసుకుని అక్రమార్జనకు తెరలేపుతున్నారు. ఈ వ్యవహారంలో హర్యానాకు చెందిన కీలక I P T V mafia don Harpreet Singh Randhawa కోసం పోలీసులు గాలిస్తున్నారు. హర్యానాకు చెందిన హర్ప్రీత్ సింగ్ రంధావా కెనడాలో నివాసముంటున్నాడు. కొన్నేళ్లు అక్కడ పనిచేసిన రంధావా అక్కడి ప్రవాస భారతీయులకు ఇండియన్ కంటెంట్పై ఉన్న ఆసక్తిని క్యాష్ చేసుకునేందుకు పథకం రచించాడు. ఇందులో భాగంగా తొలుత హర్యానాలోని ఫరీదాబాద్, ఢిల్లీలో సర్వర్లను ఏర్పాటు చేశాడు. అక్రమంగా కంటెంట్ను తస్కరించి సొంతదిగా చెప్పుకుంటూ సబ్స్క్రైబర్ల నుంచి కోట్లు గడించాడు. భారత్లోని కీలక ఎంటర్టైన్మెంట్, స్పోర్ట్స్ ఛానళ్లతో పాటు ఇతర ఛానళ్లను తన సొంత టీవీలోకి రూట్ చేసుకుంటున్నాడు. వీటిలో ముఖ్యంగా E T V, Star, Colors, Sony, Zee, Sun T V సహా ఇతర పాపులర్ ఛానళ్ల కంటెంట్ను నిబంధనలకు విరుద్ధంగా ప్రసారం చేస్తున్నాడు. Netflix, Amazon Prime, N B C, F O X, C B S, H B O, N F L, N B A, ఫిఫాతో పాటు యప్ టీవీకు సంబంధించిన కంటెంట్ను సైతం అక్రమంగా ప్రసారం చేస్తున్నట్లు తేలింది. కెనడాలో మరో ప్రధాన సర్వర్ నెలకొల్పి ప్రవాస భారతీయులు ఆయా దేశస్థులకు తక్కువ ధరలో సర్వీసు ఇస్తామంటూ సబ్స్క్రైబర్లను సంపాదించాడు. ఈ కంటెంట్ను Indian I P T V, Guru I P T V, Tashan I P T V, Voice I P T V, Punjabi I P T V, Edmonton I P T V, Boss Entertainment, Ultra Stream టీవీల పేరుతో చైనా నుంచి దిగుమతి చేసుకున్న సెటాప్ బాక్సుల్లో సాఫ్ట్వేర్ నిక్షిప్తం చేసి కస్టమర్లకు విక్రయిస్తూ కోట్లు కొల్లగొడుతున్నాడు.
అక్రమ ప్రసారాల వ్యవహారాన్ని యప్ టీవీ సహా ఇతర బ్రాడ్బ్యాండ్ సర్వీసుల ఛానళ్ల ప్రతినిధులు గతంలో భారత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ఈ అక్రమ దందాకు ప్రధాన కేంద్రం హర్యానాలోని ఫరీదాబాద్లోనే ఉన్నట్లు గుర్తించారు. కోవిడ్ సమయంలో మాస్కులు, పీపీఈ కిట్లు తయారు చేసే కర్మాగారం పేరుతో అనుమతులు తీసుకుని లోపల మాత్రం కాల్ సెంటర్ సిబ్బందితో దందా నడుపుతున్నట్లు పోలీసులు గుర్తించారు. సోదాల్లో భాగంగా పదమూడు కంప్యూటర్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ దందాకు ఇండియా డైరెక్టర్గా ఉన్న సుమీత్ శర్మతో పాటు సెంటర్ ఇన్ఛార్జ్ గణేష్ నాయర్, రంధావా కీలక అనుచరుడు హర్మిందర్ సింగ్ సంధు, అనిల్ కుమార్, వీరేంద్ర కుమార్, డెబో బ్రోటో ట్రాయ్లను అరెస్ట్ చేశారు. సోదాల్లో E T V, Viacom eighteen, Star T V, Zee T V content piracy చేసినట్లు దర్యాప్తు అధికారులు గుర్తించారు. నిందితులపై ఛార్జిషీట్ సైతం దాఖలైంది. కంటెంట్ పైరసీపై అమెరికాలోని పెన్సిల్వేనియా మిడిల్ డిస్ట్రిక్ట్ కోర్టులోనూ పిల్ దాఖలైంది. ఈ రెండు కేసుల ఆధారంగా హర్ప్రీత్ సింగ్ రంధావా నడుపుతున్న బ్రాడ్బ్యాండ్ సర్వీసులపై నిషేధం విధించారు. కొన్ని ఐపీ అడ్రస్లను నిలుపుదల చేశారు. కేసు దర్యాప్తులో భాగంగా పోలీసులు పలు కీలక ఆధారాలు సేకరించారు. తస్కరించిన కంటెంట్ను పలు ఐపీటీవీల పేరుతో విక్రయిస్తూ వాటిలో ప్రకటన ద్వారా కోట్ల రూపాయలు హర్ప్రీత్ సింగ్ సంపాదించినట్లు తేలింది. అప్పటి వరకు పదిహేను వేలకు పైగా Live TV ఛానళ్లు, లక్షలాదిగా ఉన్న వీడియో కంటెంట్ను అక్రమంగా పలు ఐపీటీవీల పేరుతో విదేశీ కస్టమర్లకు అందించినట్లు గుర్తించారు. Etv Telugu సహా మొత్తం ఎనిమిది దక్షిణాసియా భాషల్లో కంటెంట్ను అందిస్తోంది. రంధావా పైరసీ కంటెంట్ ద్వారా కేవలం ఒక్క ఎప్టీవీకి మాత్రమే ఏడాదికి రెండు వందల నుంచి మూడు వందల మిలియన్ డాలర్ల నష్టం వాటిల్లుతోంది. ఇతర బ్రాడ్బ్యాండ్, ఓటీటీ కంటెంట్ ఇస్తున్న సంస్థలకు సైతం కోట్లలోనే నష్టం వాటిల్లుతోందని పోలీసులు చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఫరీదాబాద్ కార్యాలయంలో చేసిన పోలీసుల సోదాల్లో లభ్యమైన ల్యాప్టాప్లలో చాలా మంది కస్టమర్ల డేటా గుర్తించారు. కెనడా, అమెరికాలో ఉన్న కస్టమర్లు చెల్లింపులు చేసిన బ్యాంకు వివరాలు సైతం ఉన్నాయి. వారికి అమర్చిన సెటప్ బాక్సుల వివరాలు, అప్లింక్, డౌన్లింక్ చేస్తున్న డేటా, రంధావా కెనడా నుంచి వారి టీంకు చేసిన మెయిల్స్ ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. కెనడా, అమెరికాలో సుమారు మూడు లక్షల మంది I P T V mafia kingpin Harpreet Singh Randhawa కస్టమర్లుగా ఉన్నట్లు గుర్తించారు. అయితే ఇప్పటికే ఈ కేసుపై హర్యానా పోలీసులు దర్యాప్తు చేస్తుండగా పెన్సిల్వేనియా మిడిల్ కోర్టు సైతం దర్యాప్తునకు ఆదేశిస్తే అక్కడి కస్టమర్లు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. భారత్తో పాటు ఏ కంటెంట్ అయినా అందించేందుకు అధికృత ఐపీటీవీ, బ్రాడ్బ్యాండ్, ఓటీటీ సంస్థలున్నాయి. వీటికంటే తక్కువ ధరల్లో వస్తున్నాయంటే నమ్మి ఇతర ఐపీటీవీల సబ్స్క్రిప్షన్ తీసుకుంటే దేశం కాని దేశంలో న్యాయ చిక్కులొచ్చే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. కెనడా సహా అమెరికాకు చెందిన కస్టమర్లు రంధావాకు చెందిన ఈ ఐపీటీవీలకు చేసిన పేమెంట్ల వివరాలు కూడా ఉన్నట్లు తెలిసింది. వారు చెల్లించేందుకు వాడిన ఇంటర్నెట్ సర్వీస్ ప్రోటోకాల్, పేమెంట్ గేట్వేల వివరాలు సైతం పోలీసులు సేకరించారు. ఇటీవల అక్కడి కోర్టులో ఇచ్చిన ఫిర్యాదుపై అమెరికన్ పోలీసు అధికారులు చర్యలు తీసుకోకముందే ఈ ఐపీటీవీ సబ్స్క్రిప్షన్ రద్దు చేసుకోవాలని సూచిస్తున్నారు.